So మొన్నటి నుంచి కూడా మనం అసలు ఏ గ్రహం, అసలు ఆ గ్రహానికి సంబంధించిన బెనిఫిట్స్ ఏంటి, మైనస్ ఏంటి అని మనం తెలుసుకుంటున్నాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే రాహు. సో రాహు ఏంటిది మనకి, రాహుకేతులు అనేది అందరికీ తెలుసు. ఆ స్టోరీ కూడా మనకి సముద్ర మంథనం జరిగినప్పుడు రాక్షసుడు అమృతం తాగేశాడని చెప్పి విష్ణుమూర్తి తల ముండం వేరు చేసేసారు అని మనకి అందరికీ తెలుస్తుంది. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన క్యారెక్టర్ అర్థం చేసుకుందాం. రాహు అంటే ఏంటి? రాహు అంటే మన మైండ్ మ్యానిపులేషన్. అలాగే ఎదుటోనికి ఇప్పుడు బుద్ధి వేరు, ఆ బుద్ధిని వక్రించి ఆలోచించటం వేరు. అంటే నా గురించి స్వార్థంగా ఆలోచించటం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ థర్డ్ హౌస్లో ఉన్నాడు, నా గురించి ఆలోచిస్తా, సొసైటీ గురించి ఆలోచిస్తా, ఇంటోళ్ళ గురించి ఆలోచించా, ఇంటోని మాట విన నేను. ఎప్పుడైతే థర్డ్ హౌస్లో రాహు ఉంటాడో, లగ్నంలో ఉన్నాడు, నాస్తికుడిని అయితే ఆటోమేటిక్గా. కానీ ఒకవేళ శని బాగున్నాడు అంటే మంచి నా వృత్తిలో నేను ఒక అనంతమైన స్టేజ్కి వెళ్తాను నేను. కాకపోతే ఏమవుతుందంటే డాడీకి హెల్త్ ఇష్యూస్ వస్తాయి లగ్నంలో ఉన్నప్పుడు. సో ఇలాంటి పాయింట్స్ కొన్ని ఉంటాయి. రాహు అనేది ఏంటిది మనకి ఇప్పుడు జెంట్స్ ఉన్నాడు, రాహు కానీ మంచి పొజిషన్లో ఉన్నాడంటే ఎక్స్ట్రాడినరీ లెవెల్లో నీ మైండ్ థింకింగ్ ఎట్లా ఉంటుందంటే, కొంతమందిని మనం చూస్తాం ఏకసంతాగ్రాహి, వాళ్ళు ఒకసారి చూసింది మర్చిపోరు, వాళ్ళకి మైండ్లో అలాగే ఉంటుంది. ఆ స్ట్రాటజీ ఇచ్చేది, ఆ ఆలోచన ఇచ్చేది, ఎలా మనం మన ఎదుటో కాంపిటీటర్ని కూడా ఎలా మనం మ్యానిపులేట్ చేసి మనం ముందుకు వెళ్ళొచ్చు అన్న ఆలోచన, క్రియేటివిటీ ఇచ్చేది రాహు జెంట్స్కి. అలాగే లేడీస్కి ఏమవుతుంది, అత్తగారిల్లు, రాహు అత్తగారిల్లు. ఒకవేళ అష్టమంలో కానీ ఆడపిల్లలకి చాలామంది నేను చూశాను, సప్తమ అష్టమ రాహు ఉన్నప్పుడు వాళ్ళ అత్తగారింట్లో వాళ్ళు ఉండలేరు. వాళ్ళు ఏదో రకమైన గొడవ, 2 yearsకి గొడవ ఇక్కడికి వచ్చేయటం, నువ్వు వేరుంటేనే నేను వస్తా లేదంటే రాను అన్నట్టు అట్లా గొడవ పెట్టుకోవటం, ఎన్నో జాతకాలు మనం చూసాం. సో రాహు ఏంటంటే రిలేషన్షిప్ని కూడా రిప్రజెంట్ చేస్తాడు. రాహు మనకి పాజిటివ్ ఉన్నాడు అంటేనేమో డైజెషన్ సిస్టమ్ పర్ఫెక్ట్ ఉంటుంది, లేదు అంటేనేమో గ్యాస్ ట్రబుల్ వచ్చి హార్ట్ ఇష్యూస్ తీసుకురావటం, అలాగే మనకి డైజెషన్ కడుపు నొప్పి ఎక్కువగా రావటం, ఆడపిల్లకైతే వాళ్ళకి మంత్లీ సైక్లింగ్లో చాలా ఇబ్బంది పెడతాడు కడుపు నొప్పి ఆ టైంలో. అలాగే ఏ పనైనా సరే కానీ రాహు పాజిటివ్లో ఉన్నాడు అంటే టక్కున అయిపోతుంది. ఇప్పుడు కొంతమందిది ఎట్లా అంటే 10 మంది ఎనుకున్నా సరే కానీ రాహు బాగున్నాడు అంటే వన్ ఫైల్ అక్కడికి వెళ్ళేసరికి కనీసం సెకండ్ అండ్ థర్డ్ పొజిషన్కి వచ్చేస్తుంది రాహు బాగున్నాడు అంటే. అదే రాహు బాగాలేడు అంటే ఆ 10 దాని దగ్గరికి వెళ్ళి 50కి వెళ్ళిపోతుంది అది. ఎందుకంటే డిలే అండ్ డిస్టర్బెన్స్ చేసేది ఏంటంటే, డిలే ఎప్పుడు కూడా చేసేది రాహు. చాలామంది ఏంటంటే శని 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 అంటారు, కానీ శని ఎప్పుడు డిలే చేయడు. శని ఏంటంటే న్యాయాధిపతి కాబట్టి ఎప్పుడు ఆయన వచ్చిండో అప్పుడే కొట్టేస్తాడు. రాహు ఏం చేస్తాడంటే డిలే, అరే ఇప్పుడు అయిపోయిందిరా, ఇక సైన్ పెట్టేసిండ్రా అనగానే టక్కును మళ్ళీ డిలే అవుతుంది, 2-3 రోజులకు డిలే అయిపోతుంది. చాలామందికి ఏంటంటే ఉన్నట్టుండి కోర్టు కేసులలో పడిపోవటం, ఆ కోర్టు కేసులలో బెయిల్ రాకపోవటం, రాహు నెగిటివ్ ఉంటాడు ఖచ్చితంగా. రాహు నెగిటివ్ ఉండటం వల్ల ఆ డిలే అనేది జరిగిపోతూ ఉంటుంది. సో మరి ఏం చేయాలి గురుగారు రాహు అంటే, రాహును రాహు పాజిటివ్ ఉన్నప్పుడు కూడా నీకు శుక్రుడు బాగాలేకపోయినా అబ్రాడ్లో తీసుకెళ్తాడు, అబ్రాడ్లో సెటిల్మెంట్ చేస్తాడు, అబ్రాడ్లో జాబ్లో మంచి గ్రోత్ ఇస్తాడు, అలాగే మన సేవింగ్స్ పెంచుతాడు. రాహు అనేది అనంతం నీకు ఇవ్వగలుగుతాడు. షేర్ మార్కెట్లో ఉన్నట్టుండి మనకు పైసా కల్పిస్తాడు. రాహు ఏంటంటే కనపడడు, ఛాయాగ్రహం అంటాం మనం. సో రాహు నీకు అనంతం ఇవ్వగలుగుతాడు. కానీ రాహుని ప్రాపర్ వేలో మనం యాక్టివ్ చేసుకున్నట్టయితే ఆయనను కూడా ఒక్కళ్ళని వేయకుండా ఆయనను కంబైన్డ్ మనం వేయాల్సి వస్తుంది. ఒకవేళ చాలామందికి నాలెడ్జ్ ఉంటుంది, అంటే అవగాహన అంత ఉంటుంది, కానీ దాన్ని ఆచరిద్దాం అనేసరికి రిస్క్ తీసుకోరు. ఎందుకురా మనం ఇది చేస్తే ఏమవుతుందేమో, ఉండకపోతే ఏమో అని చెప్పి భయపడతారు. అప్పుడు ఏం చేస్తాం మనం, ఒక కెంపు గోమేదకం ఇద్దరిని యాడ్ చేసి మనం పెట్టండి, వాడు ఎంత డేర్ అండ్ డాషింగ్ అవుతాడు, వాడు తీసుకున్న నిర్ణయంలో ఎక్కడ తిరిగి ఉండదు. అలాగే బిజినెస్ పర్సన్స్ ఉంటారు, బిజినెస్లో రిస్క్ తీసుకోరు, షేర్ మార్కెట్లో కానీ దాంట్లో కానీ. అక్కడ మనం ఏం చేస్తాం, వాళ్ళకి బుధుడు రాహుని కలిపేస్తాం పెండెంట్. అప్పుడు చూడండి వాడు చేస్తున్న ప్రొఫెషనల్ వాడు కింగ్ అవుతాడు. వాడి జాతకంలో కోట్లు సంపాదించే యోగం ఉంది అంటే 100% సంపాదిస్తాడు. కాబట్టి రాహు పాజిటివ్ ఉన్నప్పుడు డెఫినెట్లీ మనకి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. బాగాలేడు నీకు రాహు బాగాలేడు, రాహు సెకండ్ కానీ ఫిఫ్త్ లేదనుకుంటేనేమో 8th house 9th హౌస్లో ఉన్నాడు లేదా 12th హౌస్లో ఉన్నాడు అన్నప్పుడు కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ వస్తుంటాయి, డిలే డిస్టర్బెన్స్. ఇప్పుడు నాకు రాహు మహాదశ స్టార్ట్ అయింది సార్ అనుకుంటే అప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే బుధవారం బుధవారం శివలింగం మీద చెరుకు రసంతో అభిషేకం చేయటం స్టార్ట్ చేయాలి, బుధవారం బుధవారం. అలాగే బుధవారం శనివారం కటింగ్ చేయించుకోవద్దు మ్యాక్సిమం. శుక్రవారం రోజు ఒక్కరోజే నీకు మొత్తానికి రాహు మహాదశ నడుస్తుందంటే ఓన్లీ శుక్రవారం రోజే షేవింగ్ కానీ గడ్డం కానీ చేయించుకోవాలి, మ్యాక్సిమం అవాయిడ్ చేయాలి. అలాగే అయినంత వరకు దుర్గామాతను ఆరాధన చేయాలి. శుక్రవారం రోజు దుర్గామాతను ఆరాధన చేసి బెల్లమన్నం దుర్గామాతకు బెల్లమన్నం నైవేద్యం పెట్టి అక్కడ భక్తులు ఎవరైతే ఉంటారో ఆ టెంపుల్లో భక్తులకి పంచేసేయాలి. బెల్లమన్నం నువ్వు తినొద్దు. దాంతోపాటు చిన్నపిల్లలు ఎవరైతే నీకు మనకి ఒకవేళ నీకు ఆప్షన్ ఉంది ఇప్పుడైనా తర్వాత ఎప్పుడైనా సరే కానీ చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో ఆడపిల్లలు పర్టికులర్ వాళ్ళకి బుక్స్ ఇప్పించడానికి ప్రయత్నం చేయి. ఎందుకంటే వాళ్ళకి బుక్స్ ఇప్పించడం వల్ల కూడా నీ ఏదైతే వర్క్స్లలో డిలే డిస్టర్బెన్స్ ఉందో అది నీకు క్లియర్ అయిపోతుంది. సో నీకు కుదిరినప్పుడల్లా అది నీకు వర్క్ బుక్స్ కావచ్చు, నోట్ బుక్స్ కావచ్చు, సంథింగ్ ఏదైనా సరే కానీ బుక్స్ నీకు ఇవ్వగలిగితే ఇవి ఇచ్చే అది కూడా పర్టికులర్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ఇస్తే చాలా మంచిది. అలాగే ఇంకోటి మనం పర్టికులర్ కేర్ చేయాల్సింది, ఇంకోటి చాలా జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే రాహు మనకు ఒకవేళ నెగిటివ్లో ఉన్నాడు, రాహు మహాదశ స్టార్ట్ అయింది అంటే నీ ఇంటి దగ్గర ఈ డస్ట్బిన్ పెద్దది ఒక చెత్త డబ్బా లాంటిది పెట్టేసి కాలనీ వాళ్ళందరూ తీసుకొచ్చి అందులో వేస్తుంటారు. అలాంటిది ఉన్న దగ్గర మన ఇల్లు ఉండొద్దు. అలాగే మీ ఇంటి దగ్గర ఇప్పుడు పెద్ద పెద్ద కాలనీస్లలో చూడండి, మనం పెద్ద పెద్ద ఇప్పుడు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద వైరింగ్స్ ఎక్కువ ఉండవు మనకు అక్కడ, వైరింగ్స్ కనపడవు ఎక్కువ. ఎందుకంటే ఇంటి ముందు ఇప్పుడు మనం ఓల్డ్ సిటీ కానీ మనం ఇక్కడ కొన్ని మన ఏరియాలలోకి వెళ్తే మొత్తం ఒక వైర్లు కుప్పకట్టేసి ఆ స్తంభానికి వేసేస్తారు ఇంటి ముంగట. ఇవన్నీ ఏమవుతుంది అంటే రాహుని యాక్టివ్ చేసేస్తాయి. అంటే నెగిటివ్ రాహు ట్రిగర్ అయిపోతాడు. సో అక్కడ ఏమవుతుంది, అన్ని పనులు డిలే అవటం, సడన్ యాక్సిడెంట్స్ కావటం, సడన్ లాస్ కావటం, అత్తగారింట్లో ఉన్నట్టుండి ఏదో గొడవ అయిపోయి భార్య వెళ్ళిపోవటం, లేదంటేనేమో అత్తగారింటి నుంచి నీ మీద ఏదైనా కేసు రావటం కానీ, ఇవన్నీ కూడా రాహు నెగిటివ్ ట్రిగర్డ్ అయినప్పుడు ఈ రిజల్ట్స్ ఎక్కువ వస్తుంటాయి. నేను ఓల్డ్ సిటీలో మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు ఎన్నోసార్లు వద్దురా బాబు ఇక్కడ లేనిపోయిన యాక్సిడెంట్లు అయితే, లేదంటే ఈ పొజిషన్ ఇట్లుంది, మీ భార్యతో గొడవ అయ్యి మీ వాళ్ళు ఏదో కేసు పెడతారు నీ మీద, అదే వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు లైట్ తీసుకుంటారు, గీత దానికి అది జరుగుతుంది అనుకుంటారు. కానీ జరిగినప్పుడు అప్పుడు పరిగెత్తుకొని వస్తారు. అప్పుడు ఏం చేస్తాం మనం, వద్దురా బాబు వీడికి వెళ్ళిపో రెంట్ హౌస్ అంటే ఇన్లే. సో ఇట్లాంటి నెగిటివ్ ఉన్నప్పుడు మీరు అలాంటి ప్లేసెస్లో కూడా ఉండకపోవటం చాలా మంచిది. మ్యాక్సిమం రాహు నెగిటివ్లో ఉన్నాడు అంటే సెకండ్ ఫ్లోర్ లాస్ట్, మ్యాక్సిమం ఏంటంటే గ్రౌండ్ లేదా ఫస్ట్ ఫ్లోరే. రాహు నెగిటివ్లో ఉన్నాడు అంటే నువ్వు అపార్ట్మెంట్ జోలికి వెళ్ళొద్దు. మ్యాక్సిమం ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ ఉండాలి, పైకి అస్సలు ఎక్కొద్దు, గుడ్డోలు ముగోళ్ళని అస్సలు ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళని అవహేళన చేయొద్దు. కిన్నర్లు కూడా ఎప్పుడైనా వచ్చి ఏమైనా డబ్బులు ఇబ్బులు అడిగితే వాళ్ళకి ఇచ్చేసేయాలి. కాబట్టి ఇంకా డీటెయిల్గా తెలుసుకోవాలి అనుకుంటే డేట్ ఆఫ్ బర్త్ టైం తీసుకొని మంచి ఎక్స్పర్ట్ని కలవండి, వాళ్ళతో కూడా ఇంత డీటెయిల్గా మీరు తెలుసుకోండి. మీకు lucky numbers, lucky dates, lucky directions ఇవన్నీ ఉంటాయి, అవి కూడా తెలుసుకొని లైఫ్లో వీటినే ఒక పార్ట్ లాగా చేసుకొని తప్ప వీటినే ఫాలో అవ్వండి, వీటిలోనే నమ్మండి బ్లైండ్ కానీ నేను చెప్పట్లే. ఇవి నీకు ఒక అదృష్టాన్ని తోడు చేస్తాయి, ఒక రత్నం కానీ, ఒక సంఖ్యాశాస్త్రంలో సిగ్నేచర్ కానీ ఏదైనా అంటే న్యూమరాలజికల్గా ఇవన్నీ ఒక సపోర్ట్ లాగా తీసుకొని నువ్వు ముందుకెళ్ళు, కష్టపడు. కానీ ఇవి నీకేం చేస్తాయంటే నీ అదృష్టాన్ని ఇంకో 30-40% ఈ సపోర్ట్ చేసి నీకు పెంచుతాయి. నెక్స్ట్ 10 ఇయర్స్లో వచ్చేది నీకు నెక్స్ట్ 5 ఇయర్స్లోనే వస్తుంది. కాబట్టి కష్టపడాలి, కానీ అదృష్టాన్ని తోడు చేసుకొని వెళ్ళాలి అనేది నా రిక్వెస్ట్ తప్ప ఇదే నమ్ము, వీటికే పైసలు పెట్టు, వీటిని నమ్ముకొని ఇంట్లో కూర్చో అంటే కాదు. Agnnesh Amitraj కూడా వీడియోలు చేస్తుంది కదా, ఎందుకు చేయాలి? ఇది నా వర్క్, ఇది నా వృత్తి కాబట్టి నేను చేయాలి. కాబట్టి వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.